Hi hello yes welcome to Shanmukha ruchulu. మేము నిన్నటి రెసిపీలో కారం బొరుగులు రెసిపీ పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా పూర్తి వీడియో కావాలి అనుకుంటే కింద వీడియో లింక్ కొడితేనే మా ఫస్ట్ వీడియో అదే ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా ఎంతో టేస్టీగా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలి అని కూడా అనగానే ఒక ఐదు నిమిషాల్లో చేసి పెట్టేసేయచ్చండి. టీ టైంలో కూడా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ అండి, ఎక్కువ శ్రమ లేకుండా. మీకు ఏమైనా కొత్త వీడియోస్ కావాలని కూడా కింద కామెంట్ బాక్స్లో అడిగితే మేము చేసి పెడతామండి. అంటే స్వీట్ కావచ్చు, హాట్ కావచ్చు, ఏవైనా రెసిపీస్ కానీ చేసి పెడతామండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ కారం బొరుగుల్ని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.